వైసీపీ ప్రభుత్వంతో పాటు చంద్రబాబు సర్కార్లో అప్పులను పోల్చి చూస్తే ఎవరు ఆర్థిక విధ్వంసకారులో తేలిపోతుందని జగన్ అన్నారు. చంద్రబాబు ఎఫ్ఆర్బిఎం పరిధిని మించి 2014 నుంచి 2019 వరకు దాదాపు 28 లక్షల అప్పులు చేశారని తెలిపారు. కానీ తాము మాత్రం 1614 కోట్లు మాత్రమే చేశామన్నారు.
ఆ రకంగా చూసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో 28,457 కోట్ల రూపాయలు ఎక్సెస్ బారోయింగ్ తాను చేస్తే, మా హయాంలో ఎక్సెస్ బారోయింగ్ ఎంత అంటే కేవలం 1600 కోట్ల రూపాయలు. సో నేను అడుగుతా ఉన్నది ఒకటి, ఎవరు ఆర్థిక విధ్వంసకారుడో చెప్పడానికి ఈ డేటా అంతా కూడా కనిపిస్తూ ఉంది. ఎవరు క్రమశిక్షణతో నడిచారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించారు అని చెప్పడానికి ఈ డేటా అంతా కూడా చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఈ మనిషి ఇప్పుడు సూపర్ సిక్స్లు, సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు ఇవన్నీ కూడా ఎగ్గొట్టడానికి ఈ మనిషి ఒక భూతం ఉన్నట్టుగా ప్రచారం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు.